హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో కమ్మగా రుచిగా బీరకాయ పప్పును చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ బీరకాయ పప్పు తయారు చేసుకోవడానికి బీరకాయ ముక్కల్ని కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కల్ని పొడుగ్గా కట్ చేసుకోవాలి. స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులో చిన్న కప్పు దాకా కందిపప్పు వేసుకుని వేగించుకోవాలి. బీరకాయ పప్పు వండుకునే ముందు కందిపప్పును ఇలా వేగించుకున్న తర్వాత వండుకున్నట్టయితే బీరకాయ పప్పు కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ కందిపప్పు పచ్చివాసన పోయే వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండు మూడు నిమిషాలు వేగించుకున్న తర్వాత ఈ కందిపప్పును కుక్కర్లోకి తీసుకుందాం. వేగించుకున్న కందిపప్పును కుక్కర్లోకి తీసుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసి రెండు సార్లు కడిగి నీళ్లు లేకుండా తీసుకోవాలి. ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుని కొంచెం చింతపండు పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక కప్పు కందిపప్పుకు రెండు కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి ఈ బీరకాయ పప్పుకు తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో ఒక స్పూన్ దాకా కమ్మటి నెయ్యి వేసుకోవాలి. ఈ బీరకాయ పప్పును నెయ్యితో తాలింపు పెట్టుకుంటే బీరకాయ పప్పు కమ్మగా రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నెయ్యి హీట్ అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఈ తాలింపు చక్కగా ఇలా వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా కుక్కర్లో ఉడికించుకున్న బీరకాయ పప్పు కూడా వేసుకుని తాలింపు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే బీరకాయ పప్పు కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది.